విజయవాడలోని బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ ఆధ్వర్యంలో విజయనగరం, శ్రీకాకుళం, మన్యం జిల్లాల్లోని పాఠశాలల్లో ప్రామాణిక క్లబ్లకు మార్గదర్శకత్వం వహిస్తున్న దాదాపు 40 మంది సైన్స్ ఉపాధ్యాయుల కోసం విశాఖపట్నంలో లెర్నింగ్ సైన్స్ వయా స్టాండర్డ్స్ అనే అంశంపై ఒకరోజు శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించింది. ఇది సైన్స్ ఉపాధ్యాయులను భారతీయ ప్రమాణాలను ఉపయోగించి సైన్స్ను అర్థం చేసుకోవడానికి మరియు బోధించడానికి ప్రేరేపించడానికి రూపొందించబడిన ఒక ప్రత్యేకమైన అవగాహన కార్యక్రమం విశాఖపట్నంలోని హోటల్ గ్రీన్ పార్క్లో నిర్వహించబడింది. విశాఖపట్నంలోని పాఠశాల విద్యాశాఖ ప్రాంతీయ జాయింట్ డైరెక్టర్ శ్రీ బి విజయభాస్కర్ ముఖ్య అతిథిగా హాజరైన వర్క్షాప్లో సాధారణంగా ఉపయోగించే ఉత్పత్తుల ఉదాహరణలతో శాస్త్రీయ చట్టాలు మరియు సూత్రాల ఆచరణాత్మక అనువర్తనాలను వివరించారు. BIS Vijayawada scientist deputy director D Vivek Vardhan Reddy ఈ విధానం విద్యార్థులకు సైన్స్ రంగంలో రాణించడానికి మరియు సమాజానికి అర్థవంతంగా దోహదపడుతుందని మేము విశ్వసిస్తున్నామని ఆయన వ్యాఖ్యానించారు. ప్రామాణీకరణ, సర్టిఫికేషన్ పథకాలు, పరీక్ష, శిక్షణ మరియు ప్రమాణాల ప్రమోషన్ కార్యకలాపాలను బిఐఎస్ ఏ విధంగా నిర్వహిస్తుందో ఆహుతులకు వివరించారు.
టెస్ట్ పేరు టెన్సైల్ టెస్ట్. అంటే ఏంటి? ఆ రాడ్ అలా అలా గ్రిప్ పెడతాం. గ్రిప్ టీత్ ఉంటాయి, మా ల్యాబ్లో కూడా ఉంది, టీత్ ఉంటాయి. ఆ టీత్కి పెట్టి గ్రిప్ చేసి ఇలా రాడ్ని లాగుతూ ఉంటాం. అప్పర్ జా, లోవర్ జా లాగుతూ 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 ఉంటే ఎలాంగేట్ అవుతుంది. ఎలాంగేట్ అయినప్పుడు ఇందాక మన షరీఫ్ గారు, మన వాసు గారు, మన గణేష్ గారు మీరు చెప్పినట్టు, రాజు గారు చెప్పినట్టు లెంత్ పెరుగుతుంది. ట్రాన్స్వర్స్ డైమెన్షన్ ఎవరు? What is transverse dimension? Transverse dimension ఎవరు? ఆ రాడ్కి డయామీటర్. డయామీటర్ ఇంకా తగ్గి ఇంకా తగ్గి ఇంకా తగ్గి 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 చివరికి పటక్కన. After some time this is going to fail. But fail అప్పుడు చెప్తుంది is going to fail. సాగుతూ పోతూ సాగిపోతూ సాగిపోతూ సాగిపోతుంటా. So this undergoing tension. So it's called so tensile test. So what's important property? Tensile test on steel rod. Okay, మీరు ఇందాక చెప్పినట్టు ఎస్ కరెక్ట్. మీరు కూడా ఉన్నారు కదా. This one, this ఇది టిపికల్ డయాగ్రామే, టిపికల్ మైల్డ్ స్టీల్ టిపికల్. ఇది డిజిటల్ బోర్డు పనిచేయదు, ఎలాంటి వైట్ బోర్డు పనిచేస్తుంది. స్ట్రెయిన్ ఎంత స్ట్రెస్ పెరిగితే అంత స్ట్రెయిన్ పెరుగుతుంది. Elastic property means the property of a material when it reaches point C and D are upper yield point, lower yield point. Upper yield point. So steel ఏంటంటే చెప్పాను కదా మీకు, it talks about warning ఇస్తుంది. నేను బ్రేక్ అయిపోతాను వెంటనే టపక్కన break, it gives warning. So upper yield point, lower yield point. E is the ultimate stress. Ultimate stress ఏంటంటే
వచ్చేసి మన BIS is one of the body which prepare national standard. అలాగే మనము వేరే కంట్రీస్లో చూస్తే బిఎస్ఐ, బ్రిటిష్ స్టాండర్డ్ ఇన్స్టిట్యూట్, అమెరికాలో American national standard institute, ANSI, ఇవన్నీ వాళ్ళ వాళ్ళ కంట్రీస్లో నేషనల్ స్టాండర్డ్స్ తయారు చేసే బాడీస్. తర్వాత ఇంటర్నేషనల్ లెవెల్స్కి వచ్చేస్తే మనం ఐఎస్ఓ ఇంటర్నేషనల్ బాడీ. ఆ ఇంటర్నేషనల్ బాడీలో ఈ నేషనల్ స్టాండర్డ్ బాడీస్ అన్ని పార్టిసిపేట్ చేసి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ తయారు చేస్తుంది. International standard, national standard, standards BIS తయారు చేస్తుంది. మెయిన్గా ఈ 17 ఏరియాస్ వచ్చేసి కెమికల్ నుంచి మీరు చూసుకుంటే అనేక విధమైన metallurgical, medical, mechanical, AYUSH, environment and ecology department, ఇట్లా 17 డివిజన్ కౌన్సిల్స్లో మనం ఈ స్టాండర్డ్స్ అనేవి బిఐఎస్ వాళ్ళు ఫార్ములేట్ చేస్తారు. Next, so this is the committee. నేను చెప్పాను కదా, నేషనల్ స్టాండర్డ్ తయారు చేయాలంటే మనకు చాలా ఎక్స్పర్ట్స్ కావాలి, ఒక కమిటీ కావాలని. ఆ కమిటీలో ఎవరెవరు ఉంటారంటే పర్యావరణానికి హానికరం కాకుండా వాళ్ళ ప్రోడక్ట్స్ తయారు చేస్తే వాళ్ళకు ఎకో మార్క్ సర్టిఫికేషన్ కూడా బిఐఎస్ ఇస్తుంది. నెక్స్ట్, సో ఇది సర్టిఫికేషన్ గురించి. బిఐఎస్ మొత్తం మీద ఒక 23,000 స్టాండర్డ్స్ తయారు చేస్తుంది. కానీ ఆ 23,000 ప్రోడక్ట్స్ స్టాండర్డ్స్ ఇవన్నీ కంపల్సరీ ప్రోడక్ట్స్. ఎందుకు వీటిని కంపల్సరీ చేసిందంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫస్ట్ నుంచి ఈ ప్రోడక్ట్ తయారు చేయొచ్చు. అలాంటప్పుడు డొమెస్టిక్ మార్కెట్ వాళ్ళు నష్టపోకూడదు, డొమెస్టిక్ మ్యానుఫ్యాక్చరర్స్ నష్టపోకూడదు అనే దృష్టి మీద సర్టిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి వీటికి అనే దీని మీద కంపల్సరీ ప్రోడక్ట్స్ని ఇవి some of the compulsory products ఏవైతే సెంట్రల్ గవర్నమెంట్. నమస్కారం అండి, నా పేరు వివేక్ వర్ధన్ రెడ్డి. నేను Bureau of Indian Standards Vijayawada branch ఆఫీస్లో డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ వారు మన విశాఖపట్నం గ్రీన్ పార్క్ హోటల్లో లెర్నింగ్ సైన్స్ వయా స్టాండర్డ్స్ అనే వర్క్షాప్ శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం మరియు విజయనగరం జిల్లా టీచర్లకు నిర్వహించారు. ఎక్కడైతే BIS Bureau of Indian Standard clubs open చేసాయో ఆ స్కూల్స్లోని సైన్స్ టీచర్స్కి ఈ ప్రోగ్రామ్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ ఒక ముఖ్య ఉద్దేశం వచ్చేసి మనము వాళ్ళకి మా పాఠశాలలో ఏదైతే సైన్స్ గురించి చెప్తామో ఆ సైన్స్ యూస్ చేస్తే ఈ స్టాండర్డ్స్ ఎలా ఫార్ములేట్ అయ్యాయి అంటే ప్రాక్టికల్గా ఒక ప్రోడక్ట్ వెనకాల ఏ సైన్స్ లాస్ వాళ్ళు యూస్ చేసి ప్రోడక్ట్స్ తయారవుతున్నాయి అనే అంశం మీద ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇవ్వడానికి ఈ ప్రోగ్రామ్ అనేది నిర్వహించాం. This is like giving helping teachers, help టీచర్స్కి స్టూడెంట్స్కి ప్రాక్టికల్ నాలెడ్జ్ మరీ ఎక్కువగా అందించడానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలో వాటి గురించి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది నిర్వహించడం జరిగింది.
ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి మనకు ముఖ్య అతిథులుగా విజయభాస్కర్ గారు, Regional Joint Director, Department of School Education, Visakhapatnam Zone, అలాగే డిఈఓ శ్రీకాకుళం తిరుమల శ్రీనివాస్ గారు ఈ ప్రోగ్రామ్కి విచ్చేశారు. ఈ ప్రోగ్రామ్ అదే గ్రూప్ యాక్టివిటీస్ కూడా ఈ ప్రోగ్రాంలో నిర్వహించడం జరిగింది. అందరూ ఒక 45 టీచర్స్ ఈ ప్రోగ్రామ్కి హాజరయ్యారు. యాక్టివ్గా గ్రూప్ యాక్టివిటీ అనేది ఈ ప్రోగ్రాంలో నిర్వహించడం జరిగింది. Thank you.